దేవుడు, వినండి జాగ్రత్తగా, కాబట్టి దేవుడు జనులకు దూరముగా జరిగాడు. మనుషులకు ఆయన ఏమయ్యాడు చెప్పండి? దూరముగా జరిగాడు. చలిలో ఉన్న వానికి వేడి అనేది వెడంగా ఉంటే ఆ మనిషి గడ్డ కట్టుకొని చచ్చిపోతాడు.
నేను కనిపిస్తున్నానా?
చలిలో ఉన్న వానికి వేడి ఉండాలి. అలాగే శ్రమలో ఉన్న వ్యక్తికి దేవుడు తోడుగా ఉండాలి, లేకపోతే ఆ మనుషులు బ్రతకలేరు.
పట్టుకుంటున్నా.
ఇప్పుడు ఏమైందనంటే దేవుడు ఈ పాపము చేయు వారికి వెడంగా జరిగాడు. ఇప్పుడు ఈ పాపంలో నుండి పుట్టిన దోషం ఉందే, ఆ దోషము మనుషులను అలా చిక్కించుకుంది, అలా చిక్కించుకుంది.
అన్న తీసేస్తున్నారు, వీడియో తీసేస్తున్నారు.
అది ఎప్పుడైతే ఆ మనుషులను చిక్కుల్లో పెట్టిందో ఈ దోషము బైబిల్లో వ్రాయబడి ఉంటుంది చాలా తేటగా. ఆ మాటను మనం చూసినప్పుడు
చాలా మామ, చాలా చాలా.
సామెతల గ్రంథము 5వ అధ్యాయము 22వ వాక్యాన్ని చూసినప్పుడు దుష్టుని దోషము వానిని చిక్కునా పెట్టును అని వ్రాయబడింది. ఒక పక్షి కనుక వలలో చిక్కుపడినట్లుగానే దుష్క్రియలు చేసిన వారు దుష్టత్వం చేత పట్టబడతారు. అప్పుడు ఎక్కడుంటారు వాళ్ళు? శ్రమల్లోకి వెళ్ళిపోతారు, కష్టాలలోకి వెళ్ళిపోతారు, వింటున్నారా? అవమానాలలోకి వెళ్ళిపోతారు. ఇలాంటి దురవస్థలో ఉన్నటువంటి వాళ్ళు ఇక ఏమైపోయారనంటే బంధించబడిపోయి ఉంటారు. వాళ్ళు విలవిలలాడిపోతూ ఉంటారు. వలలో పడిన పక్షి కనుక ఓకే రెక్కలు చాపి కొట్టుకుంటుంది కొట్టుకుంటుంది కొట్టుకుంటుంది, ఎగురుద్దాం ఎగురుదామని ఓ కొట్టుకుంటుంది.
మా రెండు సార్లు.
కానీ ఎగరగలుగుతా? దాని కాళ్ళు ఎక్కడున్నాయి? వలలో ఉచ్చుల్లో చిక్కుబడి ఉన్నాయి. ఎగురడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ రెక్కలు చాచుద్ది, ఓకే కొట్టుకుంటుంది, ఎగిరి వెళ్ళగలదా? వెళ్ళలేదు. అలాగే మనుషులు కూడా శ్రమలో పడిన తర్వాత బయటకు రావాలని రకరకాల ప్రయత్నాలు చేస్తారు. అబ్బో చెప్పలేనని ప్రయత్నాలు. జబ్బు తగ్గడానికి ఈ డాక్టర్ కాదని ఆ డాక్టరు, ఆ డాక్టర్ కాదని ఇంకొక డాక్టరు, ఈ డాక్టర్ కాదని మరొక డాక్టరు, ఈ ఊరు కాదని ఇంకొక ఊరు, ఆ ఊరు కాదని ఇంకో పట్టణం, పట్టణం కాదని మరొక రాష్ట్రం, రాష్ట్రం కాదని ఇంకొక దేశం. తెగ పరుగులు తీస్తారు బ్రతకడం కోసం. ఇక అప్పులు తీర్చాలనుకున్న వాళ్ళు ఇక్కడ అప్పు తీర్చడానికి ఇంకో చోట, ఇంకో చోట తీర్చడానికి మరో చోట, మరో చోట తీర్చడానికి ఇంకో చోట, ఇంకా దిగబడిపోతుంటారు ఊబిలో.
అంటే మనుషులు ఎలాగంటే ఆ సమస్యల నుండి బయటపడడానికి ఒక మాట అబద్ధం ఆడారనుకోండి, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక అబద్ధం, దాన్ని కప్పిపుచ్చడానికి ఇంకొక అబద్ధం, దాన్ని కప్పిపుచ్చడానికి ఇంకో అబద్ధం, అలా బ్రతుకంతా భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతా ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది అని అంటే, పక్షి వలలో చిక్కుబడి కొట్టుకున్నంత మాత్రాన తప్పుకొని వెళ్ళలేకుండా ఎలా ఉంటుందో, మనుష్యుడు తన బ్రతుకులో ఈ శ్రమలలో నుండి, అప్పులలో నుండి, జబ్బులలో నుండి, అవమానాలలో నుండి, నిందలో నుండి బయటపడడానికి నానా ప్రయాసలు పడతాడు, కానీ బయటకు రాలేడు. రాలేడు. ఎందుకని?
ఒకరికి ఇచ్చిన నేను
పక్షి తనంతట తాను ఆ ఉచ్చులను విడిపించుకుని ఎలా బయటకు రాలేదో, మనుషుడు కూడా శ్రమలో నుండి తనంతట తాను బయటకు రాలేడు.
ఎంతలా బాగా కనపడుతుంలా దీంట్లో కనపడు. వీడియో తీతంటది, వీడియో కానీ తీలేవా?
ఆశీర్వాదం అనేది తనంతట తాను సంపాదించలేడు. సంపాదించేటట్లయితే ఈ భూమి మీద ఏ మనుషుడు పేదవాడు ఉండడు. తనంతట తానే బ్రతకగలిగేటట్లయితే ఈ భూమి మీద ఏ మనుషుడు మరణించడు, ఏ మనుషుడు రోగగ్రస్తుడుగా ఉండడు. గుర్తుపెట్టుకోండి, మనుషుని చేతుల్లో ఏమీ లేదు. ఉన్నది అని భ్రమపడతాం అంతే.
బసంతలు ఏ బాపుకిచ్చారా బసంతులు?
అర్థమవుతుందా? ఉన్నది అని భ్రమపడతాం కానీ మానవుని చేతుల్లో ఏమీ లేదు. అందుకనే ప్రభు చెప్తాడు, తండ్రులేమి కుమారులేమి అందరూ వినండి, తండ్రులేమి కుమారులేమి అంటే జన్మనిచ్చిన వాళ్ళే కానీ వాళ్ళకి జన్మించిన వాళ్ళే కానీ పెద్దలు పిల్లలు అందరూ ఎదుగో నా చేతుల్లో ఉన్నారు. నా చేతుల్లో నుండి మిమ్మల్ని విడిపించగలవాడు ఎవడున్నాడు? ఎవడున్నాడు? నా చేతుల్లో నుండి మిమ్మల్ని విడిపించగలవాడు ఎవడున్నాడు? వాక్యం వింటున్న దేవుని కుమారులారా, కుమార్తెలారా, నెల్లూరు పట్టణంలో ఈ పవిత్రమైనటువంటి దేవుని యొక్క సేవలో ఆశీర్వాదాలు పొందడానికి వచ్చిన బిడ్డలారా, పరిశుద్ధాత్మని యొక్క అభిషేకము పొంది అంజూర పండుగలు పాలు పంపులు పొంది ఆశీర్వదించబడడానికి వచ్చిన బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఈ బ్రతుకులు ఇంతేనా? కాదు. కరుణ చూపి ఆశీర్వదించును గాక అని అడిగాడే. ఇప్పుడు మనం చేసిన ఈ పనులన్నీ చూసి మన శ్రమలలో పడి అల్లాడిపోవడాన్ని చూసిన దేవుడు తానే మనలను కరుణించి క్షమించి ఆయన చేతులు ఉంచి ఆశీర్వదించును గాక అని అంటున్నాడు ఇక్కడ భక్తుడు.
ఆమేన్.
ఇప్పుడు చెప్తాం గట్టిగా దేవుని స్తోత్రాలు, గట్టిగా చెప్దాం.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఏం ప్రకాశించును గాక, నీ బ్రతుకు దగదగ మెరిసిపోవును గాక. జాగ్రత్తగా వినండి. నా దేవుడు నిన్ను ప్రకాశింపజేస్తాడు. నా దేవుడు నిన్ను ప్రకాశింపజేస్తాడు. ఏ చీకటిలో నీవు అల్లాడిపోతూ ఉన్నావో ఆ చీకటి బంధకాలను నా ప్రభు చీల్చివేసే సమయం ఆసన్నమైంది. అందుకని అంటున్నాడు, నేను ఆయన వెలుగు నా మీద ప్రకాశించి, ఆ వెలుగు నా మీద ప్రకాశించగా
విడిపించి.
నన్ను చూడాలి గట్టిగా, అందరు నన్ను చూడండి, నన్ను చూడు. నీ గురించి చెప్పా, నన్ను చూడు, వాక్యం అర్థమవుతుంది. బంధింపబడిన వారిని, బంధింపబడిన వారిని ఆయన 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 ఎవరు? మా దేవుడు అని చెప్పండి. ఆయన ఎవరు? మా దేవుడు. ఆమేన్. మా దేవుడు ఏం చేయటానికి చూశాడు? బంధింపబడిన వారిని చూసి దేవుడు మా దేవుడు మమ్మను ఆశీర్వదించును అని దేవాది దేవుని గురించి భక్తుడు పలకగా, దేవుడు ఇదిగో చూడండి, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయును. అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు కొట్టాలి తల్లి చప్పట్లు గట్టిగా. బంధింపబడిన వారిని ఏం చేస్తాడు? ఏం చేస్తాడు తల్లి? వర్ధిల్ల చేస్తాడు. నీకు తెలుసా, నీ కడుపులో పుట్టిన పిల్లల్ని ఆయన వర్ధిల్ల చేస్తాడు. ఆమేన్. ఓ పురుషుడా, నీవు ఎక్కడైతే ఇప్పటి వరకు అప్పుల బంధకాలలో ఇరుక్కుపోయి ఉన్నావో అందులో నుండి ఆయన నిన్ను విడిపించి నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఆమేన్ చెప్పండి. స్త్రీలారా, మీరు మనుషులను నమ్మి చిక్కుల్లో, ఇరుకుల్లో, ఇక్కట్లలో పడిపోయి విలవిలలాడిపోతున్నారే. ఆ బంధకాలలో నుండి బయటకు రావాలని చూస్తే మిమ్మల్ని బెదిరించే వాళ్ళు చాలా మంది ఉన్నారు.